మొదట విజయనగరంపై విరుచుకుపడ్డ స్క్రబ్ టైఫస్ ఇప్పుడు ఏపీ మొత్తాన్ని గడగడలాడిస్తోంది. కేసుల మీద కేసులు పెరుగుతుండడమే కాదు, మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. మరి స్క్రబ్ టైఫస్ కట్టడికి అధికారులు ఏం చేస్తున్నారు? అటు అధికారులకు ఇటు ప్రజలకు ప్రభుత్వం చేస్తున్న సూచనలేంటి? అసలు ఏపీకి స్క్రబ్ టైఫస్ టెన్షన్ ఇంకెన్నాళ్ళు?
మూడేళ్ల కిందట ఢిల్లీ, తమిళనాడును షేక్ చేసిన స్క్రబ్ టైఫస్ ఇప్పుడు ఏపీని వణికిస్తోంది. ఇప్పటికే చిత్తూరు, కాకినాడ, విశాఖ, విజయనగరం జిల్లాల్లో కేసులు బయటపడ్డాయి. విశాఖలో 2 నెలల్లో 43 పాజిటివ్ కేసులు రికార్డయ్యాయి. దీనికి సంబంధించి విశాఖ కేజీహెచ్ వైరాలజీ ల్యాబ్లో ప్రైమరీ టెస్టులు నిర్వహిస్తున్నారు. ఇలాంటి సమయంలో కృష్ణా, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో కొత్త కేసులు నమోదవ్వడం ఆందోళన కలిగిస్తోంది. అంతేకాదు, మరణాలు సంభవిస్తుండడం తెగ టెన్షన్ పెడుతోంది. మొన్ననే పల్నాడు జిల్లాలో స్క్రబ్ టైఫస్ తో ఇంటర్ విద్యార్థిని జ్యోతి మరణించగా లేటెస్ట్ గా మరొకరు మృతి చెందారు. గుంటూరు జీజీహెచ్ లో స్క్రబ్ టైఫస్ చికిత్స పొందుతూ ధనమ్మ అనే వృద్ధురాలు మరణించింది. తీవ్ర జ్వరం, విరేచనాలతో గత నెల 18న ఆసుపత్రిలో చేరిన ధనమ్మకు అప్పటి నుంచి చికిత్స అందిస్తూనే ఉన్నారు. ఆమె ప్రాణాలు నిలబెట్టేందుకు డాక్టర్లు ఎంతో ప్రయత్నించారు. చివరకు ఆ ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఆమె ప్రాణాలు కోల్పోయింది. విజయనగరంలోనూ 3 రోజుల క్రితం మరో మహిళ ప్రాణాలు కోల్పోయింది. ఇక లేటెస్ట్ గా కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో 2 స్క్రబ్ టైఫస్ కేసులు నమోదయ్యాయి. అనారోగ్యంతో ఇందిరా కాలనీకి చెందిన అమరేశ్వరి ఆసుపత్రిలో చేరింది. ఇటు పామర్రు, కోరముక్కువారిపాలెంకు చెందిన మానస అనే మరో మహిళ కూడా జ్వరంతో బాధపడుతోంది. గుడ్లవల్లేరులో రక్త పరీక్షలు చేయగా స్క్రబ్ టైఫస్ అని నిర్ధారించిన వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ఇటు ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో పరీక్షలు నిర్వహించగా ఇద్దరికి పాజిటివ్ అని తేలింది. దీంతో జిల్లాలో మొత్తం బాధితుల సంఖ్య 4 అయ్యింది. దీంతో అప్రమత్తంగా ఉండాలంటున్నారు డాక్టర్లు.
మామూలు జ్వరంలానే వస్తుంది. ప్రతి ఒక్కరిలోనూ తీవ్రతకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉండదు. కొంతమందిలో శ్వాస సంబంధిత ఇబ్బందులు, కిడ్నీ ఇబ్బంది, లివర్ ఇబ్బంది వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది అందరిలోనూ వెళ్తుందని చెప్పలేము. యూజువల్గా జ్వరం అది వచ్చినప్పుడు తగ్గట్లేనప్పుడు, మామూలు మలేరియా, డెంగ్యూ పరీక్షలన్నీ నెగిటివ్ వచ్చినప్పుడు, ఇలా కీటకం కుట్టిన చోట చిన్న దద్దురు, వాపు వస్తుంది, దానిపైన నల్లటి మచ్చలా ఏర్పడుతుంది. అలాంటివి ఏమన్నా ఉంటే హాస్పిటల్కి వచ్చి చూపించుకోవడం అది చేయాలి.
ఇప్పటికే దోమలు తెగ కుట్టేస్తున్నాయి. సందట్లో సడేమియాల్లా ఇలాంటి స్క్రబ్ వైరస్లు వచ్చేస్తున్నాయి. సో మరో 2-3 నెలలు జాగ్రత్తగా ఉండాల్సిందే. మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఈ కీటకాల బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. కీటకం చిన్నదే కావచ్చు, కానీ దాని ప్రభావం ఒక్కోసారి ప్రాణాల మీదకు తెస్తుంది. అలాగని జ్వరం రాగానే అదేనేమో అని భయపడాల్సిన పనిలేదు. అదే సమయంలో ఏ మాత్రం అజాగ్రత్తగానూ ఉండద్దు. ఎందుకంటే ఇది ఫీవర్ సీజన్. Be alert.